Bharat Mata ki BJP BJP BJP. Modi గారి నాయకత్వం, modi గారి నాయకత్వం, నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం. వందే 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం, నిర్మలా సీతారామన్ నాయకత్వం.
2025 సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రిలీజ్ అయిన బడ్జెట్లో అత్యధికంగా ఎక్కువ గ్రాంట్స్ వచ్చిన మన రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి మాత్రమే ఎక్కువ గ్రాంట్స్ వచ్చాయి. మీరు చూసినట్లయితే పోలవరానికి కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ, విశాఖ సపరేట్ జోన్ కానీ, రైల్వే జోన్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అని చెప్పి, తర్వాత డెవలప్మెంట్ రోడ్స్ అని చెప్పి సపరేటెడ్ ప్రతి ఒక్క దానికి కేటాయింపులు అనేది ఈసారి అత్యధికంగా జరిగింది. స్పెషల్ స్టేటస్ అనేది కూడా వాళ్ళు పర్యవేక్షిస్తున్నారు. మనకు ఆంధ్ర రాష్ట్రానికి హైయెస్ట్ అమౌంట్స్ గ్రాంట్ చేసిన సందర్భంగా మనం ఈరోజు